గురుకుల పాఠశాల ఖచ్చితంగా మనకే ఇవ్వాలి. అదేవిధంగా మన కొడంగల్ ప్రాంతానికి చెందిన ప్రజలకు కూడా ఒక ముఖ్యంగా విన్నవించుకుంటున్నది ఏంటంటే, ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాల్లో ఖచ్చితంగా మనం చూసుకుంటున్నాం. కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో దాదాపు 1 మంత్ నుంచి అంటే గత 30 రోజుల నుంచి వివిధ కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొంటున్నారు. ఎటువంటి రాజకీయమైన ఒత్తిడి ఎదురైనా కూడా, రాజకీయంగా ఎటువంటి పార్టీల సంబంధం లేకున్నా కూడా, ఎవరి ప్రోద్బలం లేకుండా ఈ యొక్క కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహించారు. విభిన్నమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కానీ సీఎం గారికి కొత్త కూడా చలనం లేదంటే మన పైన ఎంత వివక్ష చూపిస్తున్నారనేది మనం ఒకసారి గమనించాలి. కాబట్టి కొడంగల్ ప్రజలారా, మనం ఒకసారి చైతన్యవంతం కావాలి, మేల్కొనాలి. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు? మేము సైతం కొడంగల్ కోసం అనే నినాదంతో మనమందరం ముందుకు సాగాలి. లేకపోతే ఇప్పుడు కాకపోతే మరెప్పుడు కాదు అనే విషయాన్ని మనమందరం చాలా జాగ్రత్తగా గ్రహించాలి. లేకపోతే మన భవిష్యత్ తరాలు చాలా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా తీసుకొని మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, ఖచ్చితంగా రావాలని నేను విన్నవిస్తున్నాను. ధన్యవాదాలు.
కొడంగల్ అంబేద్కర్ చౌరస్తాలో గత కొన్ని రోజుల నుంచి దరిదాపుల్లో నెల రోజుల నుండి అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు, నిరసన దీక్షలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, మన కొడంగల్ ఎమ్మెల్యే గారికి మరి ఇంత కూడా ఏ రకంగా కూడా మరి ఇంతవరకు మాకు స్పష్టమైన వైఖరి లేకపోవడం, దాని గురించి ఈరోజు కేడీపీ ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో మరి పోస్టర్ ఆవిష్కరణకు ఇచ్చేసిన kodangal అభివృద్ధిని కోరుకునే ఈ
30 రోజుల నుంచి వివిధ రకాలుగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ కొడంగల్ ప్రాంతం అంతా కూడా వెనుకబడిన ప్రాంతం, అందరికీ తెలిసిన విషయమే. ఏ బిజినెస్ కూడా సక్రమంగా నడవదు. ఎన్ని బిజినెస్లు ఉన్నా ఈగలు కొట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రాంతంలో వచ్చినటువంటి కళాశాలలు, మెడికల్ కళాశాల కానివ్వండి, సమీకృత భవనాలు కానివ్వండి, ప్రస్తుతం ఏదైతే కొనసాగుతున్నారో పాత కొడంగల్ దగ్గర కానివ్వండి, తాండూరు రోడ్లో వసతి గృహాలు ఏదైతే కొనసాగిస్తున్నారో ఎట్ ప్రజెంట్ అన్నీ కూడా అద్దె భవనాలలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఈ హకీంపేట ప్రాంతానికి ఆడ మొత్తం కూడా ఇక్కడ వచ్చినటువంటివి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ వసతి గృహాలు అక్కడ ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి తరలిపోతే కొడంగల్లో ఎలాంటి వ్యాపారము అనేటివి జరగవు. చాలా ఇబ్బందులు పాలు ఎదురు కావాల్సి వస్తుంది, ఇబ్బందులకు ఎదురు కావాల్సి వస్తుంది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. మరి ఇప్పటికే మేము 30 రోజుల నుంచి కార్యాచరణ ప్రకటించాము, అదే రకంగా తీసుకుంటున్నాము. మమ్మల్ని కేడీపీ జేఏసీగా ఒక్కొక్కరిని విభజన చేసి విభజించి మా పైన రకరకాలుగా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకే మాతో పనిచేసేటటువంటి కేడీపీ జేఏసీలో ఉన్నటువంటి కో కన్వీనర్, నవ తెలంగాణ రిపోర్టర్ మన పటేల్ వెంకటరామరెడ్డి గారి భార్య దౌలతాబాద్ మండలంలో ఒక గ్రామంలో పనిచేస్తుంటే కుట్రపూరితంగా ఆమెను ఇక్కడ పనిచేస్తుందనే ఉద్దేశంతో నన్ను ఇబ్బందుల పాలకు గురి చేయాల్సిన పరిస్థితి ఉందంటని చెప్పి ఆమెను తీసి రొంపల్లి గ్రామము బంటారం మండలంకు తరలించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అంటని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి మేము జేఏసీ ఏదైతే ఏర్పాటు చేయనమో మా పైన కూడా దాడులు చేయనీకే ఈ ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. ఇది సరైన పద్ధతి కాదు నాయన. మేము మా కోసం చేయట్లేదు, మేము ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేస్తా ఉన్నాము. సరే, మీరు ఎన్ని కక్షలు ఎన్ని కుతంత్రాలు పన్నుతారో మీరు చేసినది మీరు చేయండి, మేము ఈ కార్యాచరణ మాత్రం ముందరికి కొనసాగిస్తాము. ఈ వాల్ పోస్టర్ల ప్రకారంగా ఏదైతే పాంప్లెంట్లు ఉన్నాయో గ్రామ ఉవ్వెత్తున ఉద్యమం కొనసాగిస్తామంటని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాం. Thank you.